Tollywood senior hero megastar Chiranjeevi గారి సినీ కెరీర్లో సోషల్ ఫ్యాంటసీ సినిమాలు కూడా ఉన్నాయి. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు ఆ జానర్లో ఈ సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. ఈ 2025లో విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. మాస్ హిట్ తర్వాత డైరెక్టర్ వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవి గారి వంటి హీరోతో సినిమాని ఓకే చేయడంతో ఈ సినిమాపై అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. ముఖ్యంగా ఈ విశ్వంభర సినిమా నుంచి ఒక టీజర్ రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకుంది. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో రాబోతుండడంతో విఎఫ్ఎక్స్ కూడా ఎక్కువగా ఉండబోతోంది. దీంతో చిరంజీవి గారి అభిమానులకు ఇది ఖచ్చితంగా నచ్చుతుందని, ఖచ్చితంగా థ్రిల్లింగ్గా ఉంటుందని డైరెక్టర్ వశిష్ఠ అంటున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా అందిస్తున్న ఎంఎం కీరవాణి ఇటీవల ఈ సినిమా నుంచి మొదటి సింగిల్ సాంగ్ రిలీజ్ చేసిన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయాలన్న విషయం విదితమే. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు స్టార్ట్ చేయనున్నారు వశిష్ఠ. అయితే ఈ విషయంలో భారీ ప్లాన్ వేశారట. తాజాగా విశ్వంభర సినిమా ప్రమోషన్ కార్యక్రమాల కోసం దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారిని రంగంలోకి దింపనున్నారట డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మెగాస్టార్ చిరంజీవి గారు తన కెరీర్లోనే 157 సినిమాతో మన ముందుకు రాబోతున్నారు.